ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగింది. ఊహించినట్లుగానే టీమిండియా గెలిచింది. కానీ ఈ సంవత్సరం రెండు దేశాల మధ్య క్రికెట్ ఇంకా ముగియలేదు. ఎందుకంటే రెండు దేశాల క్రికెట్ జట్లు రాబోయే కొన్ని నెలల్లో మళ్ళీ ఢీకొనబోతున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం ఆసియా కప్ నిర్వహించనున్నారు. దీనిలో భారత్ పాకిస్తాన్ మధ్య కనీసం మూడు మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్లో జరుగుతుంది. ఈ సమావేశంలో ఆసియా కప్ 2025 గురించి కీలక వ్యాఖ్యలు వచ్చాయి. క్రిక్బజ్ నివేదిక ప్రకారం ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశంలో టోర్నమెంట్ సెప్టెంబర్లో నిర్వహించే అవకాశం ఉంది. ఎనిమిది జట్లు ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ రెండో వారం నుంచి నాలుగో వారం మధ్య జరుగుతుందని నివేదికల్లో చర్చించినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో టీమిండియా పాకిస్తాన్ మధ్య ఘర్షణ కూడా ఉంటుంది. 2026లో జరగనున్న టీ20 ప్రపంచ కప్ దృష్టిలో ఉంచుకొని ఈసారి ఆసియా కప్ కూడా అదే ఫార్మాట్లో జరుగుతుంది. ఈ సమయంలో అన్ని జట్లు నాలుగు చొప్పున రెండు గ్రూపుల్లో విభజించారు. ఊహించినట్లుగానే భారత్ పాకిస్తాన్ కలిసి ఉంటాయి. ఇటువంటి పరిస్థితిలో గ్రూప్లో భారత్ పాకిస్తాన్ మధ్య ఖచ్చితంగా ఘర్షణ జరుగుతుంది. రెండు జట్లు తదుపరి రౌండ్ అర్హత సాధిస్తే గ్రూప్ 4 దశలో కూడా ఢీకొనవచ్చు. అక్కడి నుంచి మొదటి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు ఫైనల్కు అర్హత సాధిస్తాయి. సూపర్ 4లో భారత్ పాకిస్తాన్ మొదటి రెండు స్థానాల్లో నిలిచినట్లయితే ఫైనల్లో మూడోసారి ఢీకొనవచ్చు. ఈ టోర్నమెంట్లో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఇది తటస్థ వేదికల్లో నిర్వహించనున్నారు. నిజానికి ఈసారి ఆసియా కప్ ఆతిథ్యం బీసీసీఐ వద్ద ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ టోర్నమెంట్ భారతదేశంలోనే జరగాల్సి ఉంది. కానీ భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న వివాదం కారణంగా తటస్థ వేదికల్లో ఆడటంపై ఏకాభిప్రాయం ఉంది. అయితే హోస్టింగ్ హక్కులు భారత బోర్డుతోనే ఉంటాయి. అదేవిధంగా తదుపరిసారి భారతదేశంలో లేదా పాకిస్తాన్ టోర్నమెంట్ను నిర్వహించే వంతు వచ్చినప్పుడు దానిని ఏదైనా మూడో దేశంలో నిర్వహించనున్నారు. మరోసారి దీనికి యుఏఈ లేదా శ్రీలంకను ఎంపిక చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.